ఈ చోటి కర్మ ఈ చోటే, ఈనాటి కర్మ మరునాడే.
భారతదేశం, పాకిస్తాన్ ఈ రెండు కలిపి మా కళలను నాశనం చేశాయి.
మనోళ్ళు లైవ్ ట్రాకర్ ad చేశారు. లైవ్ ట్రాకర్లో అలా సబ్స్క్రైబర్లు పోతుంటే పాపం ప్రతి అరగంటకి మూడేసి వేలు యాడ్ చేస్తున్నాడు, మళ్ళీ పోతున్నారు. మీరే చూడండి.
ఎన్ని కన్నీళ్ళ ఉసురిది వెంటాడుతున్న.
గైస్, ఇప్పుడు టైము కేరళలోని రాత్రి ఒంటి గంటన్నర. ఇప్పుడు ఒంటి గంటన్నరకి నేను ఒక బస్ తీసుకొని వేరే ఊరు వెళ్తున్నా. ఏ ఊరు అన్నది చెప్పట్లేదు, కానీ నేనైతే మార్నింగ్ కోసం తమ్నేల్ చేయించాను, కానీ వీడియో చేయలేదు. అందుకని వీడియో క్విక్గా చేస్తున్నా. సో వీడియో స్టార్ట్ చేసే ముందు కమ్యూనిటీ పోస్ట్లో ఒక mass unfollow event, mass block event అని ఉంది. ఇది కూడా స్క్రీన్ షాట్ చెప్తున్నా, పెడుతున్నా. ఎవరైనా మీరు ఆల్రెడీ ఈ బూతు మిడతగాడిని అన్సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే అన్ని ఛానల్స్లోని మర్చిపోకుండా ఆడి ఇన్స్టాగ్రామ్ ప్రపంచ యాత్రికుడు, తర్వాత నా అన్వేషణ యూట్యూబ్ ఛానల్, తర్వాత ఫేస్బుక్లో కూడా నా అన్వేషణ ఛానల్, ఇవన్నీ కూడా అన్సబ్స్క్రైబ్ చేయాలి. ఓకే, ఇప్పుడు మ్యాటర్లోకి వెళ్దాం, ఏమనుందో చూడండి. ఒక్కసారి ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ తమ్నేల్ అయితే మాత్రం చూడండి, ఈ ఈ స్క్రీన్ షాట్ అయితే చూడండి. మాస్ అంటే ఎవరెవరైతే ఇంకా అన్ఫాలో అవ్వలేదో మీ ఫ్రెండ్స్ చేత, అందరి చేత అన్ఫాలో చేయించండి. మీరు తెలుగోళ్ళైనా, మీరు దేశభక్తులైనా, భారతదేశాన్ని కించపరిచేయడం అని మీరు అనుకున్న హిందూ దేవతామూర్తుల్ని, ముస్లిం రిలీజియన్ని, క్రిస్టియన్ రిలీజియన్ని అన్నిటినీ అవమానించాడు మీకు అనిపిస్తే తప్పకుండా అన్ఫాలో చేయండి. యాజ్ ఆఫ్ now మూడున్నర లక్షలు ఇన్స్టాగ్రామ్లో పోయారు, మూడున్నర లక్షలు యూట్యూబ్లో పోయారు. ఎక్కడ దాకా వెళ్తుంది, ఛానల్ బ్యాన్ అవుతుందా లేదా, ఇవన్నీ సబ్సిక్వెంట్గా చేద్దాం. సో ఈ వాళ్ళకి ఇది లాస్ట్ వీడియో, అంటే ఈ సంవత్సరం ఇరవై ఇరవై ఐదుకి డిసెంబర్ ముప్పై ఒకటి కాబట్టి. ఇంకొకటి ఏంటంటే ఇవాళ ఐదు ఐదున్నర ఈవినింగు నేను ఒక లైవ్ చేద్దాం అనుకుంటున్నా. నేను ఇప్పుడు వెళ్ళబోయే దగ్గర నుంచి మెసేజ్ చేస్తా బిఎస్వైకి, ఇమ్రాన్ భాయ్కి, యువ సామ్రాట్కి, ఆదిరెడ్డికి, వీళ్ళందరికీ, చాలామందికి. సో ఎవరెవరైనా తెలుగులో వీడియోస్, వ్లాగర్స్ ఉంటే డెఫినెట్గా మీరు జాయిన్ అవ్వండి, మీ ఒపీనియన్ ఎక్స్ప్రెస్ చేయండి. ఎందుకంటే జనాలు కూడా తెలుసుకోవాలి కదా మీ ఒపీనియన్ ఏంటి అని. ఎందుకంటే మీ అందరూ ఇన్ఫ్లుయెన్సర్లు కాబట్టి, చిన్న అయినా పెద్ద అయినా అందరూ ఇన్ఫ్లుయెన్సర్లు కాబట్టి డెఫినెట్గా ఐదున్నరకి ఈవినింగ్ లైవ్ అయితే పెడతాను. ఓకే, ఇప్పుడు లైవ్లోకి, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's go. చూడండి గైస్, బస్ స్టేషన్కి అయితే వచ్చేసాను. మీకు తెలుసు మనకి స్క్రిప్ట్ అక్కర్లేదు, డ్రామా అక్కర్లేదు, బ్యాక్గ్రౌండ్ అక్కర్లేదు, మనం the most natural vlogger. So ఇప్పటి వరకు చాలామందికి డౌట్ ఉండింది, నేను హిందూనా ముస్లింనా క్రిస్టియన్నా అని. నేను ఒక తాయెత్తు వేసుకుంటాను కదా, ఆ తాయెత్తు ముప్పై తొమ్మిది రోజుల కోసం వేసుకున్నా, మూడు వందల తొంభై రోజులు దాటిపోయింది. అన్ఫార్చునేట్గా ఇక్కడ తెగిపోయింది, అది మళ్ళీ కుట్టించి వేసుకోవాలి. సో లేకపోతే నేను మొన్న కల్వరి చర్చ్కి వెళ్ళాను కాబట్టి నేను కన్వర్టెడ్ క్రిస్టియనా అని. మీకు ఎటువంటి డౌట్ లేకుండా నేను పుట్టింది సనాతన ధర్మంలో, నేను హిందూని, మేము కంటిన్యూ చేస్తుంది కూడా సనాతన ధర్మమే. సనాతన ధర్మంలో ఉన్నాం కాబట్టి చర్చికి వెళ్ళకూడదు, మాస్క్కి వెళ్ళకూడదు అని అని ఎవరైనా అనుకుంటే మీ అంత మూర్ఖులు ఎవరు లేరు అన్నమాట. జస్ట్ because నా నేను నేను పూజించే దైవం కానీ నా మతం కానీ హిందూయిజం కాబట్టి చర్చికి వెళ్ళకూడదు, బైబిల్ చదవకూడదు, మాస్క్ వెళ్ళకూడదు, ఖురాన్ చదవకూడదు అంటే మీకంటే మూర్ఖులు ఎవరు లేరు. సో ఇవాళ నాకు ఒక ఫ్రెండ్ నాకు ఒక కోట్ పంపించారు. ఇది నాకు చాలా చాలా బాగా అప్లై అవుతుంది. సో ఈ కోట్ ఎగ్జాక్ట్గా చదువుతాను కాబట్టి ఇది కొంచెం రికార్డ్ చేసి మీకు దాని గురించి మాట్లాడతాను, ఓకేనా?
ఏముందంటే, hold on to your God in your shame and he will revive your glory. చూడండి ఎంత యాప్ట్ మెసేజ్.
సో కర్మ ఒక్కొక్కడికి ఎలా ఉంటుందంటే, రెండు వేల ఇరవై రెండులో జూలైలో నా మీద ఒక రకమైన గూడు పుట్టాని, ఒక రకమైన మొత్తం నెట్వర్క్తోని చాలా చాలా మెథాడికల్గా ప్లాన్ చేసి జరిగే కొన్ని. దానికి లీడర్ ఎవరు? ఈ బూతు మిడతగాడు. ఈ బూతు మిడతగాడి ఆధ్వర్యంలో చాలా జరిగాయి. ఒక ఎలిగేషన్ కాదు, వందల వందల ఎలిగేషన్లు. ఇప్పుడు డేజావు నాకు వాడు ఏమేం చేశాడో మొత్తం అన్నీ రిపీట్ అవుతున్నాయి. సో కర్మ హిట్స్ బ్యాక్ హార్డ్ అంటారు కదా, అంత ఘోరంగా కర్మ హిట్టింగ్ బ్యాక్. సో రేపు లోగా నేను అనుకుంటున్నా ఒక ఐదు లక్షలు డెఫినెట్గా పోతారు. ఆల్రెడీ మూడు లక్షలు పోయారు. కంటిన్యూస్గా కంటిన్యూస్గా అన్సబ్స్క్రైబ్ చేస్తున్నారు. మీరు ఎవరైనా అన్సబ్స్క్రైబ్ చేసిపోయి ఉంటే, ఇన్స్టాగ్రామ్లో అన్ఫాలో అయిపోయి ఉంటే అది మీ కర్మ. అలాంటి నీచుణ్ణి. ఓకే, సో ఆల్రెడీ చాలా చాలా వీడియోస్ చేసేసాం కాబట్టి మీకు అర్థమైపోయింది. సో లైవ్లోకి వెళ్ళి నా గురించి మాట్లాడడం, ఏదో మక్కా కాంట్రవర్సీ అని మాట్లాడాడు. ఏమైంది మక్కా కాంట్రవర్సీ? సౌదీ అరేబియా వెళ్ళి వచ్చాను మొన్న, ఎవడేం పీకాడు? సో అన్నీ మేకప్. తర్వాత ఈ మధ్యన ఎవరో జీసస్ గురించి నేను ఏదో తిట్టాను అని అడుగుతున్నారు. సో జీసస్ నేను తిట్టినట్టు మీ దగ్గర వీడియో, నేను నేను తిడుతున్నట్టు వీడియో ప్రూఫ్ ఏదైనా ఉంటే ఒకసారి సబ్మిట్ చేయండి. లేకపోతే ఏదైనా ప్రెస్కి ఒక టీవీ ఛానల్కి ఇవ్వండి, దాని గురించి మాట్లాడుకుందాం. ఓకే, సో ఇవాళ ఈ శాసనాల గ్రంథం నుంచి ఒక అద్భుతమైన కోట్ ఒకటి పంపించారు. అది నాకు హండ్రెడ్ పర్సెంట్ అప్లై అవుతుంది. చాలా పేషెంట్గా నేను నా ఫ్యామిలీ ఇరవై ఇరవై రెండులో ఒకటిన్నర సంవత్సరాలు ఎంత హ్యూమిలియేషన్కి గురయ్యామంటే, మా డబ్బు నా డబ్బులతో నేను ప్రపంచాన్ని తిరుగుతూ, ఓకే, నా డబ్బులతో ఎక్కడ ఎవరి దగ్గర పైసా తీసుకోకుండా, ఏ ప్రమోషన్ చేయకుండా, ఏ బెట్టింగ్ యాప్ చేయకుండా చాలా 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 సఫర్ అయ్యాం కొంతమంది వాళ్ళు. ఆ నెంబరు పదా ఇరవై అని క్యాలిక్యులేట్ చేసుకొని నెక్స్ట్ టైం అవసరం వచ్చినప్పుడు చెప్తాను. కాకపోతే దానికి చీఫ్ ఆర్కిటెక్ట్ వీడే, ఈ మిడతగాడు. సో మిడతగాడికి కర్మ కాలిపోద్దని తెలుసు, ఎప్పుడా అని కొన్నిసార్లు మనం అనుకుంటాం, మనం ఏదో ఆశించినప్పుడు అది రేపు అయిపోతుంది, ఎల్లుండి అయిపోతుంది అని. రేపు అవ్వదు, ఎల్లుండి అవ్వదు, కొన్నిసార్లు చాలా టైం పడుతుంది. మనం పేషెంట్గా వెయిట్ చేయాలి. ఆ కర్మ అయితే వచ్చేసింది. Will he bounce back? I don't know. నేను కూడా ఇరవై ఇరవై రెండు జూలైలో నా పని అయిపోయింది అనుకున్నాను. అయిపోయిందా? రెండు లక్షల వ్యూస్ యాభై వేలకి వెళ్ళాయి రోజుకి. ఏ రోజు పెట్టినా నలభై నుంచి యాభై వేలు వ్యూస్ వచ్చేవి. ఓకే, కాకపోతే నా సబ్స్క్రైబర్లు ఆగారా? ఆగలేదు, కంటిన్యూస్గా వస్తున్నారు. ఎంత రకాలు, ఎన్ని రకాలు చేశారంటే, ఎన్ని ఎలిగేషన్, ముస్లిం అని ఎలిగేషను, నేను తెలుగుని కాదని ఎలిగేషను, నా పాకిస్తాన్ పాకిస్తాన్ టెర్రరిస్ట్ అని ఎలిగేషను, పాకిస్తాన్తో నాకు అక్రమ లింక్స్ ఉన్నాయని, నేను భారతదేశం సీక్రెట్ అమ్మేసిన, ఎన్ని రకాలు చేశారా నాయన. ఏమైనా అయిందా? ఏమీ కాలేదు. ఎందుకంటే the truth is the truth always triumphs అని. సో మొత్తానికి ఇంకా నిలబడి ఉన్న నా నేను నాది చాలా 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 బ్యాడ్ టైము అప్పుడు. ఆస్ట్రలాజికల్గా కూడా ఎవరైతే హారోస్కోప్ని ఆస్ట్రాలజికల్ నమ్ముతారో, నాది కేతు మహాదశలో లాస్ట్ స్టేజ్. నాకు ఈ దరిద్రం జరిగినప్పుడు కేతు మహాదశలో రాహు అంతర్దశ జరుగుతుంది. నా ప్లానెటరీ పొజిషన్ బట్టి నాకు చాలా చాలా బ్యాడ్ టైము. నాకు పెద్ద యాక్సిడెంట్ అయ్యి నేను ఐసీయూలో ఉండిపోవచ్చు, లేకపోతే ఏదో దేశంలో జైల్లోకి వెళ్ళిపోవచ్చు, లేకపోతే ఇలాగా సోషల్ మీడియాలో జరిగిన అని ముందే ప్రెడిక్ట్ చేశారు. కాకపోతే లక్కీగా నాకేమి యాక్సిడెంట్ అవ్వలేదు, నేను చచ్చిపోలేదు, జైల్లో ఎక్కడ పెట్టలేదు, నేను బతికే ఉన్నాను. So every day you wake up and see the day light కదా, that's an అద్భుతమైన థింగ్. We are so lucky. ఎన్నో క్రిములు, యానిమల్స్ ఉంటాయి, హ్యూమన్ జన్మ అన్నదే ఒక గ్రేట్ థింగ్ అని అందరూ నిజంగా సార్థకం చేసుకోవాలి. మనం we are very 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 lucky people to be born like this. So here I'm. So ఇంకా అదృష్టం ఏంటంటే ఆ దశ నాకు ఒక రెండు మూడు రోజులు అయిపోతుంది. సో నెక్స్ట్ వచ్చే దశ అది. సో కేతు మహా దశ తర్వాత ఏ దశ వస్తుందో మీకు తెలుసు కదా. సో దీని గురించి లొట్టలేసుకోక్కర్లేదు. ఇంత బ్యాడ్ టైంలోని నూట తొంభై దేశాలు కంప్లీట్ చేసేసాను, నాకు కావాల్సిన ఫైనాన్షియల్ ఎబిలిటీస్ అన్నీ చేసేసాను. ఇంకా అసలు ఏ బర్డెన్స్ లేవన్నమాట. మనం కామాఖ్య మాత దగ్గరికి వెళ్ళినప్పుడు దుష్ట శిక్షణ జరగాలి, నా గురించి నేను ఏ కోరిక కోరుకోలేదు, అనుష్క గురించి కోరుకోలేదు, స్వాతి గురించి కోరుకోలేదు. అంత గుడ్ సిచ్యువేషన్లో ఉన్నా, ఇంత బ్యాడ్ టైంలో అంత గుడ్ సిచ్యువేషన్లో ఉన్నా అంటే I hope next stage will be at least better. ఓకేనా? సో టాపిక్లోకి వెళ్ళిపోతే, ఈ బూతు మిడతగాడు కన్సిస్టెంట్గా చిచ్చు పెట్టడానికి ట్రై చేస్తున్నాడు. చిచ్చు ఎలా ట్రై చేస్తున్నాడంటే, క్రిస్టియన్ పాస్టర్స్ను రోజు తిడతాడు, బైబిల్ని తిడతాడు, ఓకే, బైబిల్ ప్రాఫెట్స్ని తిడతాడు, అయిపోతుంది, దాని గురించి అయిపోతుంది, సారీ చెప్పేస్తాడు. నెక్స్ట్ ఇస్లాం మీద పడతాడు, ఇస్లాం గురించి తిడతాడు, ప్రాఫెట్ మహమ్మద్ గురించి తిడతాడు, ఇస్లాంలో సీక్రెట్ పీపుల్ గురించి తిడతాడు, నేను ఎలాగానా అని సారీ చెప్పేస్తాడు. ఆఖరికి ఇప్పుడు వాడు పుట్టి పెరిగిన సనాతన ధర్మం మీద పడిపోయి హిందుత్వంలోని సీతామాతని, ద్రౌపది మాతని, హిందువులందరూ రేపిస్టులు, హిందూ సమాజమే ఒక దౌర్భాగ్యం, భారతదేశం కన్నా చెత్త ఉండరు బాబు, నా బస్సు ఏమో ఓకే, భారతదేశం కన్నా చెత్త దేశం ఇంకోటి లేదు, భారతదేశంలో పొల్యూషన్, భారతదేశంలో బతకలేము, భారతదేశం వస్తే ఆడు ఆడు పుట్టబోయే ఊహాజనితమైన కూతుర్ని రేప్ చేసేస్తారు. ఇంత ఘోరంగా ఇంత దౌర్భాగ్యంగా మాట్లాడి నాకేమనిపిస్తుంది అంటే, నేపాల్లో మొన్న ఏం జరిగిందో మీకు తెలుసా? స్టూడెంట్లని ప్రేరేపించి, అది అమెరికా చేసిందా, ఇంగ్లాండ్ చేసిందా, చైనా చేసిందా నాకు తెలియదు. నిజంగా నాకు ఆ ఇన్ఫర్మేషన్ వచ్చే రోజు మీకు చెప్తాను. అలానే బంగ్లాదేశ్లో కూడా స్టూడెంట్ అప్రైజింగ్ చేసి బంగ్లాదేశ్ గవర్నమెంట్ని డిస్లాజ్ చేశారు. సో ఈ ప్యాటర్న్ అంతా చూస్తే ఈడు కూడా ఒక ఫారెన్ గవర్నమెంట్ ఎవరో ఫండ్ చేస్తున్నారు. ఫారెన్ గవర్నమెంట్ కాకపోతే ఫారెన్ ఏజెన్సీ, ఐఎస్ఐనో, చైనానో, మొసాదో, I don't know who చేస్తారో నాకు అనుమానం ఉంది. ఇంతకుముందు రెగ్యులర్గా వీడియోస్ చేసి వీడియో కోసం డబ్బుల కోసం పరితపించిన ఎదవ పూర్తిగా వీడియోలు చేయడం మానేసి నెలకు ఒక వీడియో, రెండు వారాలకు ఒక వీడియో, మూడు వారాలకు ఒక వీడియో పెడుతున్నాడు. ఓకే, డబ్బులు ఎవరికైనా ఎంత వచ్చినా డబ్బులు కావాలి కదా. ఇప్పుడు ఆ దగ్గర ఆరు కోట్లు ఉన్నాయన్నాడు, ఆరు కోట్లు అరవై లక్షలు, ఆరు అరవై కోట్లు మన మనకు మనకు ఉండాల్సింది మనకు ఉంది. అయినా మనం వీడియోలు చేస్తున్నాం కదా, కన్సిస్టెన్సీ కోసమో పాపులారిటీ కోసమో పీపుల్తో టచ్ ఉండడానికి కోసం. వీడు అవి కూడా మానేశాడు. వీడైతే స్వతహాగా డబ్బుల కోసమే యూట్యూబ్కి వచ్చాడు, డబ్బుల కోసమే ఎన్నోసార్లు అంటాడు, ఈ ఈ ఊరు వెళ్తే నాకు మూడు లక్షలు ఖర్చు అయింది, నాకు లక్షే వచ్చింది అని. ఎప్పుడు డబ్బు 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 కోసం తల్లులు తిడతాడు, డబ్బు కోసం అక్కలు తిడతాడు, డబ్బు కోసం చెల్లెలు తిడతాడు, డబ్బు కోసం సొంత తల్లి తండ్రిని కూడా అమ్మేస్తాడని నేను ఎప్పుడో ప్రెడిక్ట్ చేశాను. చూసారు కదా ఏం జరిగిందో. సో నా ఉద్దేశం ఏంటంటే వీడికి ఏదో ఫారెన్ గవర్నమెంట్ ఫండింగ్ చేస్తుంది, ఫారెన్ ఏజెన్సీ ఫండ్ చేస్తుంది. ఇండియాలో విచ్ఛిన్న శక్తి చాలామంది ఏమనుకుంటారంటే ఏదో అమెరికాలో సిఐఏ చేస్తుంది, ఇది అమెరికాలో సిఐఏ చేస్తుంది కాబట్టి అమెరికా నుంచి వచ్చింది నేను, అలా జరగదు ఎప్పుడు. ఇది వెరీ ఆబ్వియస్ కదా. నేను అమెరికా నుంచి రెగ్యులర్గా ఇండియా వస్తున్నా, నేనే ఏజెంట్ అనుకుందాం, నేనే ఏజెంట్ అనుకుంటే వస్తానా? అమెరికన్ సిటిజన్ వస్తారా? వాళ్ళు ఎలా చేస్తారంటే ఇలాంటి వాడినే పడతారు, డబ్బాస్ చూపిస్తారు. ఎవరు చేస్తారో నాకు తెలియదు. నేను అమెరికా ఏజెన్సీయో బ్రిటిష్ ఏజెన్సీయో ఎంఐ ఫైవ్ ఎవరు చేశాడో చెబితే ఇలాంటి వాడిని చేస్తారు. వీడు ఎప్పుడైతే ఈ చిచ్చులు పెట్టడం మొదలెట్టాడో, ఈ విచ్ఛిన్న శక్తులతో ఆడుకోవడం మొదలెట్టాడో, సొసైటీలో రకరకాలుగా ఇవి చేస్తున్నాడో, అప్పటి నుంచి ఆడు వీడియోలు చేయడం మానేశాడు. అంటే డబ్బులు బాగా ముట్టినట్టుంది. సో దీన్ని మీరు కలపండి, మీరు ఒకటి రెండు మూడు కలపండి, మీకు అర్థమైపోతుంది. సో డబ్బులు ఎవరో ఫండ్ చేస్తున్నారు అంతేనా? ఇప్పుడు ఇంత పెద్దది తల మీదకి వచ్చినప్పుడు ఏం చెప్తున్నాడు? చైనా వెళ్ళిపోతున్నా అన్నాడు. మరి ఇంకా నేను ఇంకేం మాట్లాడక్కర్లేదు. భారతదేశానికి ప్రధానమైన శత్రువులు ఎవరు? ఇటు పక్క పాకిస్తాన్, అటు పక్క చైనా. సో నాకు నేను చాలా ఘోరమైన స్థితిలో ఉన్నప్పుడు జూలై ఇరవై ఇరవై రెండులోని నేను ఆగస్టులోని నిజంగా నా జీవితం ముగిసిపోయింది, ఎటువైపు చూసినా రెండేసి వేలు మూడేసి వేలు లైవ్లు చేస్తున్నారు, జనాలందరూ నా మీద పడుతున్నారు అని తెలిసిన రోజు నేను చాలా చాలా అయ్యి నా బస్సు వచ్చింది, కంటిన్యూ చేస్తాను. కొచ్చిన్ నుంచి ఇప్పుడు నేను ఉన్నాను కోచిలో. ఈ న్యూ ఇయర్ పార్టీ కోసం వేరే ఊరు వెళ్తున్నా. న్యూ ఇయర్ పార్టీ అయ్యాక మళ్ళీ కోచికి రావాలి, ఎందుకంటే ఒక దర్శనం చేసుకోవాలి, ఇంపార్టెంట్, దానికోసం మళ్ళీ వచ్చేద్దాం. ఈ బస్సులో మనం వెళ్ళిపోతున్నాం. ఆల్రెడీ చెప్పానా బెంగళూరు? సరే బెంగళూరు బెంగళూరు వెళ్తున్నా న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకోవడానికి, ఓన్లీ న్యూ ఇయర్ పార్టీ కోసం.
సో సారీ గైస్, మనం అసలు సిసలైన ప్రపంచ యాత్రికుడు. సో ఎప్పుడు నివాసం ఏరోప్లేను, ఎక్కడ స్టడీగా కూర్చోలేను, సూర్యుడల్లే భూగోళాన్ని చుట్టేస్తున్న వింట అని కూలీ నెంబర్ వన్ సినిమాలో వెంకటేష్ గారి పాట ఒకటి ఉంటుంది, అటెన్షన్ ఎవ్రీబడి, నేను వస్తున్నా, బీ రెడీ, నేనే మహారాజు అని. చిన్నప్పుడు ఆ కళ్ళ ప్రపంచంలో ఉండేవాడనమాట, సూర్యుడల్లే భూగోళాన్ని చుట్టేస్తూ ఉంటా, అది అవుతుందా అని. సో మన థాట్ స్ట్రాంగ్ అయ్యి, మన కన్విక్షన్ ఉండి, మనం స్ట్రెంత్ మీద మన నమ్మకం ఉంటే ఏదైనా సాధి సాధించగలమని హవా చెప్పేసుకొని వెళ్ళిన సినిమాకి. అలాంటిది సూర్యుడల్లే భూగోళాన్ని నిజంగానే చుట్టేస్తాను ఉంటా. రవి పేరు సార్థకత అయిపోయింది. సో ఇప్పుడు బెంగళూరు వెళ్ళిపోతున్నా. నాకు కొచ్చిలోని పార్టీ సీన్ అంత గొప్పగా అనిపించలే. సో బెంగళూరులో ఒక పెద్ద పార్టీ ఉందని నా ఫ్రెండ్ పిలిస్తే మేము తగులుతుంది, సో బయలుదేరిపోయి వెళ్ళిపోతున్నా అన్నమాట. లాంగ్ని చెప్తున్నాను. సో బేసిక్గా నేను మీతో మీతో మాట్లాడినట్టు ఏదో ఫారెన్ ఫండింగ్ లేకపోతే సడన్గా ఛానల్ని ఆపేసి వీడియోలు పెట్టడం మానేసి ఆడి మీద ఈడి మీద కాంట్రవర్సీ. మీరు చూడండి, గత మూడు నెలలు, గత ఆరు నెలలు ఎప్పుడైతే వీడియోలు ఆపేశాడో ప్రతిసారి betting app controversy. Betting app వల్ల మంచి జరిగిందో చెడు జరిగిందో, నేను బెట్టింగ్ యాప్స్ ఆడను కాబట్టి, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయను కాబట్టి నాకు తెలియదు. కాకపోతే దానివలన సొసైటీలో చాలా చిన్న భిన్నం అయిపోయాయి, గొడవలు అయిపోయాయి, ఇష్యూలు అయ్యాయి. ఇలాగా సో సొసైటీని రేకెత్తించడానికి, సొసైటీని బాధపరచడానికి, చిన్నాభిన్నం చేయడానికి చాలా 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 ఐటమ్స్ అయితే డెఫినెట్గా జరిగాయి. సో అలానే ఇస్లాం గురించి, అలానే క్రిస్టియానిటీ గురించి, అలానే ఇప్పుడు జరుగుతున్నది మీరు చూడండి ఒకసారి ఇన్స్టాగ్రామ్ చూస్తే, నేనేదో సరదాగా రెండు రీల్స్ చూద్దామని ఓపెన్ చేస్తే ఒక మూడు వేల రీల్స్ చూసాను అన్ని వీడి గురించే. ఎంత హేట్రేడ్ వచ్చేసిందంటే ఒక మనిషి మీద, నా భూతో నా భవిష్యత్తు. వీడికి జరిగిన ఇప్పుడు జరుగుతున్న అన్ఫాలోయింగ్ కానీ, వీడికి జరుగుతున్న ఇప్పుడు మాస్ మూమెంట్ కానీ ఎక్కడ జరగదు. సో హండ్రెడ్ పర్సెంట్ నా కష్టాలు ఉన్నప్పుడు నేను వచ్చాను భారతదేశం వచ్చి కామాఖ్య దగ్గరికి, బగళాముఖి దగ్గరికి, సోమనాథ్ దగ్గరికి, ద్వారకాకి, కుంభకోణంకి, పళనీకి, ఇలాగా పూరికి, భారతదేశంలో ఉన్న పుణ్యక్షేత్రాలన్నీ ఏదైనా మోక్షం జరుగుతుందేమో, ఏదైనా అంటే మనశ్శాంతి కోసం. ఈడాడికి వెళ్తున్నాడు, భారతదేశానికి రావట్లే, చైనాకి వెళ్తున్నాడు. అర్థమైందా? సో మీరే అర్థం చేసుకోండి, ఒకటి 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 డాట్స్ కలిపితే మీకు స్టోరీ అర్థమైపోతుంది. వీడు ఏం చేస్తున్నాడు, ఎవడు వీడికి పే చేస్తున్నాడు, భారతదేశానికి చిన్న భిన్నం ట్రై చేయడానికి చేస్తున్నాడు. మనం ఇవాళ బిగ్ టీవీ లైవ్కి వెళ్ళాం, జీ టీవీ లైవ్కి వెళ్ళాం, తర్వాత రేపు ఆర్టీవీ లైవ్, ఇలా ఎన్నో లైవ్లు నాకు వస్తున్నాయి. ఆ లైవ్లందరిలో నేను ఎక్కడో మాట్లాడే బదులు మన ఛానల్లోనే మనం మాట్లాడుకుంటే బెటర్. మీ ఒపీనియన్స్ కూడా విందాం. నా మీద కూడా మీకు ఎన్నో డౌట్లు ఉండొచ్చు కదా, అన్నీ ఏం చేద్దాం, మెథాడికల్గా చేద్దాం, పిఐఎల్ ఎలా చేద్దాం, ఎఫ్ఐఆర్ ఎలా చేద్దాం. కళ్యాణి గారు ఇవాళ లైవ్లోని మొత్తం ఆవిడ సబ్మిట్ చేసిన పిఐఆర్, వాడు చెప్పిన ప్రతి స్టేట్మెంట్, వాడు చెప్పిన ప్రతి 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 అంగుళం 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 రాసింది. So he is done. వాడు భారతదేశానికి జీవితంలో రాలేడు. కానీ పాస్పోర్ట్ క్యాన్సిల్ చేస్తే థాయి మసాజ్ చేసుకుంటూ ఒక వీళ్ళు ఉంటారు కదా ట్రాన్స్జెండర్లు, అంటే థాయిలాండ్లోని చాలా ట్రాన్స్జెండర్లు ఉంటారు అన్నమాట. అలాగా వాళ్ళు ఒక స్పెషల్ మసాజ్ ఇస్తారు, లేకపోతే లేడీ బాయ్స్ ఒక రకమైన మసాజ్ ఇస్తారు, లేకపోతే బాయ్స్ మసాజ్ ఇస్తారు. ఇదేదో చేసుకుంటూ ఇల్లీగల్గా థాయిలాండ్లో ఉండిపోవాలి. ఎందుకంటే భారతదేశం వస్తే అన్నీ చెక్కేస్తారు, కాలు తీసేస్తారు, చెయ్యి తీసేస్తారు, లాస్ట్కి అలాంటి బా బాడీ మసాజ్ ఏదో చేసుకోవాలి. అర్థమైందా? సో ఇది జరగబోయే పరిస్థితి ప్రస్తుతానికి. కాకపోతే we already told you, మాకు తెలుసు అని మనం ఎప్పుడు అనుకోవడం. ఎప్పుడు ఏ నిమిషం ఏ జరుగుతుందో తెలియదు. He may be able to come out. నేను నేను కూడా అసలు నిలబడగలను అని అనుకోలేదు. నా ఫ్రెండ్స్ కూడా, రవి నీకు మళ్ళీ లక్ష వ్యూస్ నువ్వు జీవితంలో చూస్తావని మేము అనుకోలేదు. ప్రతిరోజు వస్తున్నాయి లక్ష వ్యూ. సో ఏది మనం కంక్లూడ్ చేయలేము. కాకపోతే మహిషాసుర మర్దిని మహిషాసురుని ఎలాగైతే అంతం చేసిందో, నరకాసురుణ్ణి సత్యభామ ఎలా అయితే అంతం చేసి మనం దీపావళి సెలబ్రేట్ చేసుకున్నాం, అలానే హరిహర పుత్ సుతుడు, హరిహర పుత్రుడు అయ్యప్ప స్వామి మహిషుడు అనే రాక్షసుని ఎలా చంపాడో అలాగా మనందరం కలిసి, ఇది ఒక ఒకటి క్రెడిట్ కాదు, మొత్తం సోషల్ మీడియాలోని. కాకపోతే సాడ్ ఏంటంటే ఇది అర్థం అవడానికి మూడున్నర ఏళ్ళు పట్టింది. నాలాంటి వాళ్ళు ఎంతో సఫర్ అయ్యారు. నా ముందు ఒక ఆయన ఫస్ట్ సఫర్ అయ్యాడు, ఆ తర్వాత రెండో విక్టిమ్ నేనే. నా విక్టిమైజేషన్ ఏంటంటే ఎవరికైనా మూడు రోజులు, ఇప్పుడు శివాజీ గారు ఉన్నారు, ఆయనకి వన్ వీక్లో అయిపోయింది. నే నా ఇష్యూ సంవత్సరం నుంచి రెండు సంవత్సరాలు కన్సిస్టెంట్గా ఎన్ని ఘోరాలు జరిగాయో, ఎంత కష్టం జరిగిందో, దానివల్ల మా ఫ్యామిలీకి ఎంత ఎఫెక్ట్ అయిందో, నా ఆవిడికి, నా భార్యకి, ఇంట్లో ఉండే మా అమ్మ నాన్నకి, మా నాన్న వెళ్ళిపోయే ముందు కూడా చివరి రోజుల్లో కూడా ఎంత మనోక్షోభ ఈ ట్రోలింగ్ల వలన, ఎవరెవరో అమ్మని అబ్యూస్ చేయడం, మా అమ్మని అబ్యూస్ చేయడం వలన, స్వాతిని అబ్యూస్ చేయడం వల్ల, మా చెల్లిని అబ్యూస్ చేయడం వల్ల, అనుష్కని అబ్యూస్ చేయడం వల్ల what he went through, ఇవన్నీ వేరే వీడియో చేస్తాను. కాకపోతే పక్కా ఏదో ఎక్స్టర్నల్ ఏజెన్సీకి డబ్బులు ఇచ్చి ఇవన్నీ చేస్తాను. ఓకే, ఏమైనా డౌట్ ఉంటే మనం లైవ్లో మాట్లాడుకుందాం. ఫైవ్ కానీ ఫైవ్ థర్టీ కానీ నేను ట్రై చేస్తాను మీకు చెప్పినట్టు. ఆదిరెడ్డిని, బయసని యాదవ్ని, అలా పెద్ద పెద్ద వ్లాగర్స్ని, నాకు తెలిసిన వాళ్ళని, పెద్ద అంటే సైజ్ వైజ్ కాదు, తెలిసిన నాకు తెలిసిన వ్లాగర్స్ని నేను చెప్తున్నా. సో ఆ విధంగా డెఫినెట్గా లైవ్ అయితే చేసి మాట్లాడదాం. సో ఈ వీడియో చివరి రోజు ఇరవై ఇరవై ఐదు ముగిసిపోయింది. ఇరవై ఇరవై ఐదు ఇరవై ఇరవై నాలుగు మా నాన్న వెళ్ళిపోయారు. So we miss him a lot. ఎప్పుడు వచ్చినా ఈ వెల్తీ, ఈ వాయిడ్ పోదు. కాకపోతే చాలా రోజులు అయిపోయింది కాబట్టి కొంచెం సర్దుమణుగుతుంది. ఇరవై ఇరవై ఐదు ఏ ఇన్సిడెంట్ లేకుండా చాలా బ్రహ్మాండంగా జరిగిపోయింది. దుష్ట శిక్షణ ఆల్మోస్ట్ అయిపోయింది అనుకుంటున్నా. కాకపోతే ఇరవై ఇరవై ఆరుకి పోస్ట్పోన్ చేద్దాం. ఇంకా ఎవరైనా వాడిని అన్సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నిజంగా మీరు ఆలోచించండి, ఎంతమంది ఆడవాళ్ళ ఉసురు, ఎంతమంది అమ్మలు, ఎంతమందిని ఎన్ని విధాలుగా హెరాస్ చేశాడు, ఎన్ని బూతులు మాట్లాడాడు. లామా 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 డే ఇవే. నన్ను అంత ఘోరంగా అబ్యూస్ చేసినా నేను ఎప్పుడు బూతులు మాట్లాడలేదు. నా మనసులో బూతులు మాట్లాడుకున్నా ఆఫ్ కోర్స్, నా ఫ్రెండ్స్తో మాట్లాడినా ఆఫ్ కోర్స్, బయటకి పబ్లిక్లో ఒక రకమైన డీసెన్సీ అయితే పెట్టుకున్నాను. ఇన్నాళ్ళు ఒక డీసెన్సీ అండ్ హ్యూమిలిటీ మెయింటైన్ చేసుకుని అయితే ఉన్నాను. ఓకే, పబ్లిక్ లైఫ్లో ఉన్నప్పుడు మనం అందరికీ నచ్చం, అందరూ మనల్ని హేట్ చేయరు. So I have my share of people that hate me. Who gives F to haters? మన ఎవడు ఏం పీకలేడు. మనం వాళ్ళ మీద డిపెండెన్స్ లేనప్పుడు ఎవడో నన్ను హేట్ చేసుకుంటే నాకు ఏమవుతుంది? నా విషయంలో సంవత్సరంన్నర మాత్రం ఒక రకమైన హేట్రేడ్ జరిగింది. ఆ హేట్రేడ్తోని మా ఇంట్లో వాళ్ళని తిట్టడం, నా ఛానల్ సప్రెస్ చేయడం, నా వన్ నైంటీ ఫైవ్ అవుతుంది వెంటనే అక్కడ స్పెషల్గా నా గురించి లైవ్ అయితే వచ్చి నెగిటివ్ కామెంట్లు పెట్టడం, చాలా రకాలు చేశారు. కాకపోతే all good things, all bad things also come to an end. So ఇది గైస్ ఈ వీడియోకి మర్చిపోకుండా లైవ్ జాయిన్ అవ్వండి. మీరు కామెంట్లో చెప్పండి, ఈడు నిజంగా టెర్రరిస్టా కాదా? సోషల్ టెర్రరిస్టే మాత్రమే కాకుండా భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి ఏదో ప్లాన్తో వచ్చిన ఒక టెర్రరిస్ట్. ఎందుకంటే మూడున్నర ఏళ్ళగా పరారీలో ఉండి ఎంత అవసరం వచ్చినా కూడా భారతదేశం రావట్లేదంటే అది చాలా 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 ఆలోచించదగ్గ విషయం. యాజ్ ఆల్వేస్ నా కంటెంట్ మీకు లెజిటిమేట్ అనిపిస్తే, నేను లెజిటిమేట్ అనిపిస్తే, నన్ను ఇంకా ఫాలో అవ్వకపోతే మర్చిపోకుండా Ravi Telugu Traveller ఛానల్కి ఫాలో అవ్వండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. So see you in the next video guys. Okay, see you in the live this evening. Bye.